శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. పరమపూజ్య శ్రీ ఏకనాథ్ మహారాజ్ దివ్య చరిత్ర అధ్యాయం 21. ద్వారక నుంచి వచ్చిన వ్యక్తి ద్వారా శ్రీ ఖండియా విషయం తెలియుట. ఏకనాథుల వారింట శ్రీ ఖండియా ప్రవేశించి సేవలను అందిస్తున్నంత వరకు ఆయనే తమ ఆరాధ్య దైవమైన శ్రీకృష్ణ పరమాత్మ అనే గుర్తింపు ఎవరికీ రాలేదు. శ్రీకృష్ణుని లీలా విలాసంలో ఇదంతా ఒక భాగంగా నడిచింది. ఇలా ఉండగా ద్వారకా నగరంలో శ్రీకృష్ణుని అంకిత భక్తుడైన ఒక బ్రాహ్మణుడు కలడు. ఆయన యమ నియమాది నిష్ఠాగరిష్ఠుడు. నిరంతరం కృష్ణనామామృతాన్ని గ్రోలుచు అన్య భావనలు లేక నిశ్చల చిత్తంతో నామస్మరణ చేస్తూ ఉంటాడు. శీతోష్ణాదులను అతిక్రమించాడు. నిరంతర ధ్యాసలో మునిగి ఒక్కొక్కప్పుడు ఆహార వ్యవహారాలను కూడా విస్మరించి ధ్యాన స్థితిలో నిలిచి ఉండేవారు. ఈ విధంగా నిశ్చల భక్తితో వ్యవహరిస్తున్న ఆ బ్రాహ్మణునికి ఒకనాడు స్వప్నంలో శ్రీకృష్ణ పరమాత్మ యొక్క సందేశం ఇలా వినపడింది. నేనిప్పుడు పైఠాన్ నగరంలో ఏకనాథుడనే భక్తుని ఇంట అత్యవసర సేవలో నిమగ్నమై ఉన్నాను. అక్కడ నా పేరు శ్రీఖండియా. నీవు రాగలిగితే అక్కడకు నీకు దర్శనం లభిస్తుంది అని చెప్పాడు. ఆ బ్రాహ్మణునికి వెంటనే మెలకువగలిగింది. ఇక మనసుకు నిలకడ కుదరలేదు. లేడికి లేచిందే ప్రయాణమన్నట్లు వెంటనే ఆ చీకటిలోనే కృష్ణనామాన్ని స్మరించుకుంటూ బయలుదేరాడు. పరమాత్మను నమ్ముకున్న వారికి దారి ఆయనే చూపెడతాడు. దారిలో ఏమైనా ప్రమాదాలు, ఆటంకాలు వచ్చినా ఆయనే వాటి నుంచి తప్పిస్తాడనే ప్రగాఢ విశ్వాసం భక్తుల పెన్నిది. ఆ విధంగా ఆ బ్రాహ్మణుడు పైఠాన్ నగరాన్ని చేరుకున్నాడు. ఊరి వెలుపల పారుచున్న గోదావరి యందు స్నానాన్ని ఆచరించాడు. శ్రీకృష్ణ నామాన్ని జపిస్తూ అక్కడ కొందరిని విచారించి శ్రీ ఏకనాథుల వారి ఇల్లు ఎక్కడ ఉందో తెలుసుకున్నాడు. అలా భగవద్ధ్యానంతోనే మహారాజు వారింట వాకిట నిలిచాడు. ఎదురుగా కావడిలో రెండు వైపులా పెద్ద గుండిగలతో పొట్టిగా నల్లగా ఉండే దృఢకాయుడైన వ్యక్తి లోపల నుంచి వచ్చాడు. నిలిచిన బ్రాహ్మణుడు, అయ్యా, ఇదేనా మహారాజు వారి ఇల్లు అని ప్రశ్నించాడు. ఆ వ్యక్తి చిరునవ్వులు చిందిస్తూ, అవును, ఇదే వారిల్లు. మహారాజు వారు లోన పూజలో ఉన్నారు, లోపలికెళ్ళండి అంటూ దారి చూపి తాను బయటికెళ్ళాడు. ఆ బ్రాహ్మణుడు లోపలికొచ్చే సమయంలో పూజ పూర్తి అయ్యి మహారాజ్ హారతి చేస్తున్నారు. హారతి తీసుకునే సమయంలో ఇంట్లోని వారు కానీ బయట నుంచి వచ్చిన వారు కానీ పూజాగృహం వద్దకు రావాలనేది అక్కడి ఆచారం. కావున గిరిజాబాయి, ఉద్ధవుడు అక్కడే ఉన్నారు. క్రొత్తగా వచ్చిన ద్వారకానగర బ్రాహ్మణుడు కూడా అక్కడికొచ్చారు. అందరూ శ్రీ పాండురంగ విఠల్కి జై అని జై జయధ్వానాలు చేసి నమస్కరించుకున్నారు. నూతన వ్యక్తి ఏకనాథుల వారి ముఖమండలం నందు విరాజమానైన దివ్య తేజస్సును దర్శించి తన్మయుడై నిలిచాడు. కన్నుల ఆనంద బాష్పాలతో నిండి గొంతు గద్గదికం కాగా మాట పెగలక అవాక్కై ఉన్నాడు. శరీరం కంపిస్తుంది. అష్ట సాత్విక భావాలు పొంగినవి. అతని స్థితిని గమనించిన ఏకనాథులు తామే చొరవ తీసుకుని భుజం తట్టి, ఆర్యా, ఎక్కడి నుంచి తమరి రాక, ఏ పని మీద వచ్చారు అని ప్రశ్నించారు. ఆ బ్రాహ్మణుడు మహారాజు వారి స్పర్శతో ఉలిక్కిపడి కంపిస్తున్న స్వరంతో, అయ్యా, నా కోరిక తీర్చాలి తమరు. నాపై దయ చూపండి. తమరికి జీవితాంతం కృతజ్ఞుడై ఉంటాను. మీ పాదాల సాక్షిగా నేను శ్రీకృష్ణ భగవానుని దర్శించుటకై వచ్చాను. నాకు తమ దర్శనంతోనే నోట మాట రాక అవాక్కై నిలిచాను.
నన్ను కరుణించండి అంటూనే చటుక్కున వంగి మహారాజు వారి పాదాలపై పడ్డాడు. ఆశ్చర్యపోవడం మహారాజు వారు అంతయింది. ఆ బడుగు బ్రాహ్మణుని రెండు భుజాలు పట్టి లేపి, ఆర్య, శ్రీకృష్ణుని దర్శనం చేయుటకు తమకేమి దుర్లభము, ఏమి ఆటంకము? రండి, పూజాగృహం లోపలకు రండి, ఇదిగో ఇక్కడే కృష్ణమూర్తి కొలువై ఉన్నాడు అంటూ లోపలకు రమ్మన్నారు. లోపలకు వచ్చి అక్కడ కొలువై ఉన్న మూర్తులను దర్శించి, ఆర్య, నేను కోరినది ఈ దర్శనం కాదు మహారాజ్, ఆయన నిజరూప దర్శనము అన్నాడు ప్రాధేయపడుతూ. మహారాజ్ వారు తెప్పరిల్లుకొని, ఓహో అలాగా, నిజంగా అయితే పరమాత్మకు రూపం లేదు, ఈ కనపడే సకల సృష్టి స్వరూపము అంతా ఆయిందే నాయన, ఎన్ని రూపాలలోనైనా కనిపిస్తాడు, ఎన్ని లీలలైనా చేస్తాడు. ఆర్య, తమరి కోరిక వింతగా ఉన్నది. శ్రీకృష్ణ పరమాత్ముని దర్శనం అంటే ఎవరికి వారు పొందాలి గాని ఇప్పించేటందుకు నేనెవరినయ్యా అన్నారు. ఆ బ్రాహ్మణుడు కాస్త తెప్పరిల్లుకొని, మహాత్మా, నేను కోరిన దర్శనం శ్రీకృష్ణుడు శ్రీఖండ్య అనే పేరుతో నీ సన్నిధిలో ఉన్నట్లు నాకు స్వప్నంలో తెలిపి ఇక్కడికి వస్తే తన దర్శనం లభిస్తుంది అని స్వయంగా చెప్పాడు. మిమ్మల్ని చూచి తన్మయుడై నేను శ్రీకృష్ణ దర్శనం అని కోరాను. శ్రీఖండను చూపించండి, దర్శించుకుని ధన్యుడవుతాను అంటూ చేతులు జోడించి నమస్కరించాడు. అంతే, గిరిజాబాయి, ఉద్ధవుడు, ఏక్నాథ్ మహారాజు వారితో సహా అందరూ మాన్పడి నిలిచి కన్నుల వెంట ధారగా కారి నీటిని ఆపాలనే ప్రయత్నం కూడా మర్చిపోయి ఒకరి వంక ఒకరు చూచుకుంటున్నారు. కొన్ని క్షణాలు నిశ్శబ్దం వారి మధ్య చోటు చేసుకున్నది. ద్వారకావాసి బ్రాహ్మణుడు ధైర్యం చేసి, అయ్యా, ఏమైంది? శ్రీకంఠ్యాకేమైంది? ఎందుకు ఏడుస్తున్నారు చెప్పండి అంటూ చేతులు పట్టి కుదిపి మహారాజును మాట్లాడించాడు. మహారాజుకు నోటమాట పెగల్లేదు. కొంచెం సర్దుకొని కన్నులు తుడుచుకుంటూ, శ్రీకంఠ్యాకేమీ కాలేదు, మాకేం మాయతెర కమ్మింది నాయనా అంటూ క్రింద చతికిల పడిపోయినారు. ఉద్ధవుడు తేరుకుని ఇప్పుడే కావిడి తీసుకుని నీరు తెచ్చేందుకై గోదావరికి వెళ్ళాడు, నేను పిలుచుకొని వస్తాను అంటూ బయటికి పరిగెత్తాడు. అప్పుడు ఆ బ్రాహ్మణుడు తల పంకిస్తూ, ఓహో, నల్లగా పొట్టిగా మంచి దృఢకాయుడై ఉన్న యువకుడు మీ లోపల నుంచి కావడి గుండిగలతో నాకెదురుగా వచ్చాడు. మహారాజ్ వారిల్లు ఇదేనా అని ఇదేనని లోపలికి వెళ్ళమని కూడా చెప్పాడు. అయితే అతనేనా శ్రీఖండ్యా అన్నాడు. మహారాజు ఎక్కిళ్ళు ఆపుకుందామన్నా ఆగటం లేదు. అలా బాధపడుతూనే, నీవెంతో అదృష్టవంతుడు నాయనా, మేమే దురదృష్టవంతులము అన్నారు. ఆర్య, అలాగనవద్దు, తమరు గొప్ప భక్తులు కాబట్టే మీకు సహాయపడుతూ ఇక్కడ ఒక పని మీద ఉన్నానని భగవంతుడు చెప్పాడు. భక్తులంటే భగవంతునికి ఎనలేని ప్రీతి. తమరి సేవలో భగవానుడు ఉండి దాసులకు దాసుడన్న పేరు సార్థకం చేసుకున్నాడు అంటూ పొగుడుతుంటే ఏకనాథునికి హృదయంలో శూలాలు గుచ్చుతున్నంత బాధగా ఉంది. ఉద్ధవుడు ఊరంతా గాలించాడు. కనపడిన వారందరిని అడిగాడు. ఎవ్వరూ శ్రీఖండి ఆచూకీ తెలుపలేకపోయారనే వార్త వినిపించాడు.
గిరిజాబాయి వివశురాలై కన్నీరు కారుస్తున్నది. ఏకనాథుల వారు తన్ను తాను సంభాళించుకుని, అవును, ఆయన ఇంకెందుకు దొరుకుతాడు? తనకు తానుగా కట్టుబడ్డాడు కాబట్టే యశోదమ్మతో తాటితో రోటికి కట్టేసింది. తనకు తానే చెప్పి ఆ బ్రాహ్మణుని మన ఇంటికి పంపాడు కాబట్టి మనకి ఈ విషయం తెలిసింది. ఆయన్ను మనం కనిపెట్టగలమా? ఎంత చదివినా ఎంత విన్నా మనం మూర్ఖులమే. అతని మాయయే గొప్పది. ఆ మాయా మోహంలో మనల్ని ముంచేశాడు అంటుంటే గిరిజాబాయి, అవునండి, ఇంత పని ఒక యువకుడు క్షణంలో చేస్తున్నాడని ఆశ్చర్యపోయేదాన్ని. కానీ సాక్షాత్ శ్రీకృష్ణుడని నేను ఇన్ని సంవత్సరాలు సహచర్యంలో కూడా ఊహించలేని అజ్ఞానినండి అని వాపోయింది. ఆర్య, నేను వచ్చి మీకు చాలా కష్టాన్ని కలిగించాను, క్షమించండి. నా భాగ్యం ఇంతే కాబోలు అంటూ బ్రాహ్మణుడు వాపోతున్నాడు. ఒక్క ఉదుటన మహారాజు వారు లేచి ఆసనం పైన కూర్చోండి. హే దానవాంతక, వేద వేదాంత వేద్య, భక్తవత్సల, కార్యకారణ స్వరూప, దయాగణ, శరణాగత రక్షక, హే గజేంద్ర కరుణాపారిణి, హే మాధవ, రమాధవ, మాయందరి దోషములన్నీ పరిహరించుము. దేవదేవ, మా కన్నుల ముందర నడియాడు నీ రూపమును గుర్తించలేని మూర్ఖులము, మన్నించుము తండ్రి. నీవు స్వయంగా ఆదేశించగా ఎంతో ఆశగా వచ్చిన ఈ దీనుడైన బ్రాహ్మణుని నిరాశపరచితవా? మా అపరాధాలన్నీ మన్నించి నీ రూపమును దర్శింపచేసి బీడువారిన మా హృదయాలకు శాంతిని ప్రసాదించవయ్యా దీనశరణ్య. 12 సంవత్సరాలు నీ చేత చేయించుకున్న సేవలకు నేనేమి ఇవ్వగలను తండ్రి? రోజులెట్లు గడిచినవో తెలియటం లేదు. నీ దాసులము, దీనులము, కృపానిధి దర్శనం ప్రసాదించుము శ్రీఖండ్య శ్రీకృష్ణ అంటూ ప్రార్థించారు. అందరూ నిర్విణ్ణులై చూస్తున్నారు. పూజాగృహమంతా సువాసన భరితమైంది. వినీల కాంతి గది నిండింది. తేజోమయుడైన శ్రీకృష్ణ పరమాత్మ చతుర్భుజాల ఎందు శంఖ చక్ర గదా పుష్పములతో ఫణిపణాలంకృత కిరీటములతో సాక్షాత్కరించెను. ద్వారకా బ్రాహ్మణుడు, గిరిజాబాయి, ఉద్ధవుడు, ఏకనాథులతో సహా అందరూ సాష్టాంగ వందనాలు చేశారు. శ్రీకృష్ణమూర్తిని తనివి తీరా అందరూ దర్శించుకున్నారు. నీవు ఏకాగ్ర మనసుతో భక్తిని అలవర్చుకున్నావు. నీ ఇంట సేవ చేయాలనే కుతూహలం నన్ను నిల్వనీయలేదు. అందుకే శ్రీఖండ్యాగా వచ్చి 12 సంవత్సరాలు పుష్కరకాలం నీకు కాదు, భక్తులందరినీ నీ మూలంగా సేవించుకున్నాను. అదే నాకు తృప్తి. మీ అందరికీ ఇదే నా సందేశం. మేము విడిచి నేను లేను, నేను లేక మీరు లేరు. అన్ని రూపాలు నావే, అంతటా ఉన్నది నేనే. నీ రూపంగా నేను అందరికీ సేవలను అందిస్తున్నాను. నీలోనే స్థిరంగా ఉంటాను అని పలికి అంతర్ధానమైనారు. పరమాత్మ కృపకు మహారాజ్ పాత్రులైనారని విని ఊరి జనమంతా పరుగులిడి వచ్చారు. అందరూ శ్రీఖండాన్ని చూసిన వారే. అతడే కృష్ణ పరమాత్మ అని ఇప్పుడు తెలుసుకున్నారు. ఆయన భుజాన మోసిన కావడికి నీరు నింపిన గుండిగలకు ఇప్పటికీ భక్తులు నమస్కరించుకుంటున్నారు.
నమస్కరించుకుంటారు. విశేషంగా శ్రీ ఏకనాథుల వారి పుణ్యతిథి నాడు వారింట గుండిగలు ఎందరో నీరు తెచ్చిపోసి నింపడానికి ప్రయత్నిస్తారు. అది నిండనే నిండదు. ఆ గుండిగ దానంతటదే నీరు నిండి నీరు పొర్లిపోతుంటే భక్తులు చూచి అదృశ్యంగా శ్రీకృష్ణుడే నీరు నింపాడని నమస్కరిస్తారు. ఆ దృశ్యం చూచేటందుకై వేలాదిగా భక్తులు అక్కడకు చేరుతారు. ఇది ఈనాటికి కనిపిస్తున్న సత్యమే. మహారాజ్ వారి పరాభక్తి. శ్రీ ఏకనాథ్ మహారాజ్ వారితో పాటుగా మరికొందరికి కలిగిన అద్భుత దర్శనం ఎన్నో జన్మల సుకృత ఫలమని భావించారు. శ్రీకృష్ణ పరమాత్మ అర్జునికి రణరంగం మధ్యలో విశ్వరూప దర్శనం అనుగ్రహించారు. అది వారి సంకల్ప శక్తి చేత అర్జునునికొక్కడికే దర్శనమైంది. కురుసభ మధ్యలో శ్రీకృష్ణుని పరాభవించబోనిన దుష్ట చతుష్టయానికి అసలు ఏమీ కనిపించకుండా పోయింది. ధృతరాష్ట్రునికి మాత్రం దివ్య దృష్టిని ప్రసాదించడం ద్వారా పరమాత్మ యొక్క విశ్వరూపం దర్శనమైంది. కానీ భక్తిభావం అతనిలో వికసించలేదు. ఏదేమైనా పరమాత్మ సంకల్పం వల్లనే ఆయన యొక్క నిజ రూపాన్ని దర్శించడం సంభవిస్తుంది. ద్వారకావాసి అయిన సాధకునికి ప్రేరణ కల్పించడం ద్వారా పరమాత్మ తన నిజరూప దర్శనాన్ని ఏకనాథులతో పాటు అందరికీ అనుగ్రహించారు. ఈ దివ్యానుభూతి వర్ణించుటకు మాటలు చాలవు. అనుభవైక వేద్యమే అంటూ ఏకనాథ్ మహారాజ్ వారు తమ అభంగాలలోనూ హారతి పాటల్లోనూ పొందుపరిచారు. మనం ఏదైనా క్షేత్రానికి పోయి దైవదర్శనం చేసుకుంటాం. తర్వాత ఎప్పుడు తలంచుకున్నా ఆ దర్శన విశేషాలు మన మనస్సు అనే అద్దంపై స్పష్టంగా కనిపిస్తాయి. అలాంటప్పుడు శ్రీకృష్ణ పరమాత్మ దర్శనం చేసుకున్న పుణ్యాత్ములకు మరలా మరలా తలంచుకున్నప్పుడల్లా ఆ దివ్య మంగళమూర్తి స్ఫురించటం సహజమే కదా. అందుకే దానిని దివ్య దర్శనం అన్నారు. రామకృష్ణ హరి జై జై, పాండురంగ హరి జై జై.